మీ పేరేమిటి?
నా పేరు పాగోలు వెంకయ్య. నేను ఒకప్పుడు మహాగజ దొంగని. నేను యేసుక్రీస్తుని రక్షకుడిగా చేర్చుకొని ఎన్నో మందిరాలను స్థాపించాను. అందుచేతనే నా పేరు జీవ గ్రంథంలో ఉందో లేదో చెప్పగలరా?
మీ పేరు జీవగ్రంథంలో ఉంది పాగోలు వెంకయ్య గారు. మీరు ఒకప్పుడు ఎంతో గజదొంగ అయినప్పటికీ కూడా దేవుణ్ణి తెలుసుకొని ఎంతోమందిని రక్షించారు, ఎన్నో సంఘాలను కట్టారు, చాలామంది రక్షణకు కారణమయ్యారు. అందుకే దేవుడు మీకు పరలోకాన్ని దయచేశాడు. కెరూబులారా, సెరాపులారా, ఈ పాగోలు వెంకయ్య గారిని పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళండి. మీ పేరు ఏమిటి?
నా పేరు ఎస్తేరు రాణి. నేను రాణిని. నేను చిన్నప్పటి నుంచి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాను. నా పేరు జీవగ్రంథంలో ఉందో లేదో చెప్పగలరా?
మీ పేరు జీవగ్రంథంలో ఉంది ఎస్తేరు రాణు గారు. మీరు చిన్నప్పటి నుంచే దేవుని భయభక్తుల్లో ఎదిగారు. రాణి అయినప్పటికీ కూడా తగ్గించుకొని ఉన్నారు. ఉపవాసాలు ఉండి మీ జనాంగాన్ని కాపాడుకున్నారు. కెరూబులారా, సెరాపులారా, ఎస్తేరు రాణి గారిని పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళండి.
పరలోకమే నా.
నా పేరు సౌందర్య. హహ. నా పేరు జీవగ్రంథంలో ఉందో లేదో కొంచెం చెప్పగలరా? నా అందానికి తగిన ప్రైజ్ కలిగిన దన్నను. నా పేరు సౌందర్య. నా పేరు జీవగ్రంథంలో ఉందో లేదో కొంచెం చూడగలరా? నా అందానికి తగిన ప్రైజ్ కలిగిన దన్నను.
ఏంటి అంతలా కులుకుతున్నావు? నీ పేరు జీవగ్రంథంలో లేదు. నువ్వు దేవుడిచ్చిన కొంచెం అందాన్ని సినిమాల్లో గడిపావు. మనుషుల్ని సంతోషపెట్టావు కానీ దేవుణ్ణి సంతోషపెట్టలేకపోయావు. సాతాను సమూహమా, ఈ సౌందర్యాన్ని నరకానికి తీసుకొని వెళ్ళండి.
అమ్మో నరకం, అమ్మో నరకం, అమ్మో నరకం.
Mother Teresa.
మీ పేరు ఏమిటి?
నా పేరు మదర్ తెరీసా. నా జీవితం అంతటికీ దేవునికి సమర్పించుకున్న దేవుని పరిచర్య అంతా చేశాను. నా పేరు జీవగ్రంథంలో ఉందో లేదో తెలియజేయగలరా?
మీ పేరు జీవగ్రంథంలో ఉంది మదర్ తెరీసా గారు. మీరు ఎంతోమంది కుష్టి వ్యాధి గల వారికి సేవలు చేశారు, తగ్గింపుతో ఉన్నారు. అందుకే మీ పేరు జీవగ్రంథంలో ఉంది. కెరూబులారా, సెరాపులారా, ఈ మదర్ తెరీసా గారిని పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళండి. ఏసన్న గారు,
కన్నీళ్ళలో ఎలలో నే కృంగిన వేళలలో.
మీ పేరు ఏమిటి?
నా పేరు ఏసన్న. ఈ దీనదాసుని పేరు జీవగ్రంథంలో ఉందో లేదో చూసి తెలియజేయగలరా?
మీ పేరు జీవగ్రంథంలో ఉంది ఏసన్న గారు. మీరు ఎంతో తగ్గించుకొని సేవ చేశారు, నిస్వార్థమైన సేవను చేశారు, సమర్పించుకొని సేవను చేశారు. అందుకే మీ పేరు జీవగ్రంథంలో ఉంది. కెరూబులారా, సెరాపులారా, ఈ ఏసన్న గారిని పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళండి.
నేను ఎంత ధన్యుడనో.
విషయం ఏంటంటే మనకి అంత్య తీర్పు ఉంటుంది కదండి.